హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే sorakaya bommidala curry చేద్దాం. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. దీనికోసం ముందుగా కొన్ని bommidalu తీసుకొని కడిగి పక్కకు పెట్టుకోండి. అలాగే కాస్తనే sorakaya ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా తీసుకొని, అలాగే ఫ్రెష్గా నూరుకున్న అల్లం కూడా ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత కడిగి పెట్టుకున్న బొమ్మిడాయలని ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత ఇందులో వేసి ఫ్రై చేసుకోండి. అవి కాస్తంత గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత వీటిని తీసి మళ్ళీ వేరొక బౌల్లో వేసుకోండి. ఇదే ఆయిల్లో కాస్తంత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా మొత్తం ఇందులో వేసుకొని అవి ఒక 50% వరకు కుక్ అయిన తర్వాత దీంట్లోనే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు అడుగంటకుండా కలుపుకోండి. ఇవి కాస్తంత ఫ్రై కాగానే, కాస్తంత స్మెల్ రాగానే దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని దీంట్లోనే తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టించుకోండి. 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని కాస్తని వాటర్ కూడా ఇందులో యాడ్ చేసి కలిపి మళ్ళీ హైలో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉంచుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. మూత తీసుకుని అది కాస్తంత చిక్కబడగానే కాస్తంత గరం మసాలా, అలాగే సాల్ట్, దీంతో పాటు వేయించి పెట్టుకున్న bommidalu, దీంతోపాటు కాస్తంత కొత్తిమీర వేసుకొని సిమ్లో ఇంకొక 5 నిమిషాల పాటు ఉంచుకొని దింపేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బొమ్మిడాల sorakaya curry ready. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ మనం హోమ్ మేడ్ రెసిపీసే, అన్నీ ఇంట్లో మనం ఎలా చేసుకుంటే అలాగే ఒకసారి చూసేయండి. Thank you for watching. Please.